ఒక్క స్వప్నం టోటల్ హిస్టరీనే మార్చేసింది. ఒక్క కల జీవితాన్ని మార్చింది. లేదంటే మరియమ్మ ఏమైపోయేదో. కానీ చరిత్ర అంతా ఒక్క కల మార్చిందండి. చూడండి ఎంత ప్రభావితం చేస్తుందో ఒక్క చిన్న కల ఒక వ్యక్తిని, తను చేస్తున్న కార్యాలను, తన ప్రవర్తనను, తన మాటను, తన తన ఉద్దేశాలను ఈ కల ఎంత ప్రభావితం చేస్తుందో మీకు అర్థమవుతుందా? దేవుని మాట కొన్ని కొన్ని పర్యాయాలు మన జీవితంలో కూడా చాలా అవసరం. కొన్ని కొన్ని విషయాల్లో దేవుని ఉద్దేశాలు, దేవుని సంగతులు, ఆయన మన పట్ల కలిగి ఉన్న తలంపులు ఏంటో తెలుసుకోవాలని మనం ఎంతగానో ఆశపడుతూ ఉంటాం. అయ్యా ఇది చేయాలనుకుంటున్నాం, ఇది దేవుని చిత్తమా కాదా? కొన్ని కొన్ని పర్యాయాలు మనం సేవకులను అడుగుతూ ఉంటాం. నీతిమంతుడైన యోసేపుతో దేవుడు మాట్లాడినట్టు మీరు చేయబోతున్నటువంటి ప్రతి కార్యం విషయమై ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువా అని మీరు కూడా అడుగుతూ పడుకోండి. ఏమో తన చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తాడేమో. యోసేపుకు దేవుడు బయలుపరిచినట్లుగా నీకెందుకు బయలుపరచడు? నీతో ఎందుకు మాట్లాడు?